హాయ్ అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే డైలీ వేర్లో బ్రాండెడ్ బేలా Georgette sarees అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించే శారీస్ అయితే ఉంటాయి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ సూపర్గా అయితే మీకు ఈ రోజు వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే ఇవన్నీ డైలీ వేర్లో బ్రాండెడ్ బేలా శారీస్ అండి. ఇవైతే మనకి ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. మీకు ఈ ఉన్న వీడియోలో అయితే మీకు కొన్ని శారీస్ అయితే చూపిస్తాను చూడండి. శారీ చూసుకున్నట్లయితే ఒక different colour combination and all over flowers అయితే మీకు ఈ శారీ అయితే ఇచ్చారు. శారీ అయితే నేను ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను. మీ అందరికీ తెలుసు కదా, శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇవన్నీ 1100 రూపీస్లోనే వస్తాయండి. శారీ ఆల్ ఓవర్ ప్రింట్ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో మనకి ప్రింట్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి. ఇవి క్వాలిటీ అంతా కూడా బ్రాండెడ్ శారీస్ అండి. డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఈ శారీ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అంతా కూడా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఈ రోజు చూపించే శారీస్ లో చాలా బాగుంటాయండి. ఈ శారీకి కనుక మనం బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, బ్లౌజ్ కూడా మనకు ఒక స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ లో మీకు ఈ శారీకి బ్లౌజ్ అయితే చేశారు. మీకు చూపించేది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే మంచి ఫ్లవర్ డిజైన్స్ తోనే మనకి ఈ శారీ అయితే వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫారిన్ వెళ్ళే వాళ్ళకైతే మీకు డ్రైయర్స్ లో వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్ లో మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి శారీస్ అనేది. ఇవన్నీ డైలీ వేర్ కి మంచి బ్రాండెడ్ బేలా శారీస్ అండి. ఇంకా వీటిలో మంచి మంచి కలర్స్ డిజైన్స్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది ఒక లైట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. ఇది కూడా ఫ్లవర్ డిజైన్స్ తోనే ఉంది శారీ అయితే చూడండి. ఈ శారీలో డార్క్ కలర్స్ వచ్చాయి, ఒక సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది మీకు ఈ చూపించే శారీ అయితే. శారీ ఓవరాల్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది మనకి. ఇది మీకు చూపించేది బ్లౌజ్ అండి. ఫస్ట్ చూపిస్తున్నది బ్లౌజ్. శారీ ఓవరాల్ అంతా లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే మంచి ఫ్లవర్ డిజైన్స్ తో మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. ఇలా వస్తుందండి శారీ లుక్ అయితే చాలా చక్కగా ఉంటుంది. మీకు క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుందండి. బ్యూటిఫుల్. మీకు ఇప్పుడు మీకు చూపించే శారీ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది లైట్ షేడ్, కొంచెం గ్రేయిష్ కలర్ కాంబినేషన్ లా ఉంది. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా అయితే ఇచ్చారు. ఈ శారీకి మనకి మొత్తం రన్నింగ్ డిజైన్ అండి. చాలా చక్కగా ఉంది. చూసారు కదా, ఆల్ ఓవర్ ప్రింట్ అంతా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ లో ఒక డిఫరెంట్ స్టైల్లో మనకి ఈ శారీ అయితే వచ్చిందండి. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. శారీ అయితే సూపర్ గా అయితే ఉంటుంది. ఈ శారీలో మనకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఒక డైమండ్ స్టెప్ స్టైల్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీకు చూపించేది బ్లౌజ్ అండి, ఫస్ట్ టైం చూపిస్తున్నది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇదంతా మనకి పళ్ళు పక్కనే బ్లౌజ్ ఇచ్చేసారు. చాలా చక్కగా ఉంది. ఇది మీరు చూసేది పళ్ళు అండి. పళ్ళు చూసుకున్నట్లయితే మంచి పళ్ళు ఇచ్చారు. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోని ఇంకొక స్టైల్ అండి. కలర్ చూసుకున్నట్లయితే ఇది ఒక బాతిక్ ర్యాక్ స్టైల్లో మీకు ప్రింట్ అయితే ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా డిఫరెంట్ గా అయితే ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంటది. మీకు శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే షోల్డర్ వరకు అలా డిజైన్ ఇచ్చారు. మనకి ఇదంతా కూడా స్టెప్స్ పార్ట్ రన్నింగ్ డిజైన్ అండి. మనకి ఇదంతా స్టెప్స్ లో వచ్చేసి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది. కలర్ కూడా ఒక న్యూ కలర్ కాంబినేషన్ లో మీకు ఈ చూపించే శారీ అయితే వస్తుందండి. చూసారు కదా శారీ లుక్ అయితే ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. మీకు ఇది కంఫర్టబుల్ ఉంటవి. డైలీ వేర్ కి మంచి ఆఫీస్ వేర్ కి చాలా చక్కగా ఉంటాయి మీకు ఈ చూపించే శారీస్ అన్ని కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది లైట్ కలర్ అండి. Pastel colour combination, off white స్టైల్లో ఉంటుంది. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూడండి ఫ్లవర్ డిజైన్స్ తో ఇచ్చేసారు. ఈ శారీ కూడా మీకు ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. ఈ శారీలో ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే ఈ శారీ ఓవరాల్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్స్ తోనే మీకు ఈ శారీకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇది light colour combination, pastel colour. Saree florals అయితే కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయండి. మంచి డిజైన్ ఇచ్చారు. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే మంచి ఫ్లవర్ డిజైన్స్ తో బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, ఇది మీకు చూపించేది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మంచి డిజిటల్ ఫ్లవర్స్ తో మనకి ఈ శారీకి బ్లౌజ్ శారీ డిజైన్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ గా అయితే ఉందండి శారీ అనేది. Light colour combination. Next colour combination కూడా ఒక బ్రిక్ రెడ్ స్టైల్లో మనకి ఈ శారీ ఉందండి. ఇది కూడా ఒక బాతిక్ ర్యాక్ స్టైల్లో ఇచ్చేసారు. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ వచ్చాయి ఈ శారీ. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీలో చూసుకున్నట్లయితే ఓవరాల్ అంతా కూడా మంచి batik rack style and self print తో మనకి ఈ శారీ వస్తుంది. ఇది మీకు చూపించేది పళ్ళు. పళ్ళు అంతా కూడా స్మాల్ పళ్ళు ఇచ్చేసారు. ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా బాతిక్ ర్యాక్స్ వచ్చాయి. చాలా బాగుంది. మీకు ఈ చూపించే శారీ అంతా కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. మంచి కంఫర్టబుల్ ఉంటుంది. ఈ శారీలో కనుక బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే ఇస్తారు. ఇది మీకు చూపించేది డైమండ్ స్టైల్లో ఉన్నది బ్లౌజ్. శారీ ఓవరాల్ అంతా కూడా బాతిక్ ప్రింట్ స్టైల్లో మనకి బాతిక్ ర్యాక్స్ అండ్ ఒక ఫ్లవర్ డిజైన్స్ తో చక్కగా డిజైన్ చేసిన శారీ బ్యూటిఫుల్ గా అయితే మీకు ఈ చూపించే శారీ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ డిజైన్ అయితే అదిరిపోయింది. ఇది చాలా బాగుంటది. ఈ శారీలో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చారో. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే మీకు డిఫరెంట్ శారీలో ఎటువంటి ప్రింట్ అయితే ఇచ్చారో అదే స్టైల్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే ఒక స్మాల్ ప్రింట్ అయితే బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుంది. శారీలో ప్రింట్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. కలర్స్ కూడా మనకి మంచి dark and light colour combination లో డిజైన్ చేసిన శారీ. ఈ శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా అయితే వస్తుందండి. మీకు మంచి క్వాలిటీ కావాలి, డైలీ వేర్లో మంచి కంఫర్టబుల్గా కావాలనుకున్నట్లయితే ఈ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. శారీ చూసారు కదా, మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో మంచి డిఫరెంట్ ప్రింట్తో మీకు ఈ శారీ వస్తుంది. కొంచెం జామెట్రికల్ స్టైల్లో అయితే మనకి ఈ శారీ డిజైన్ వస్తుంది. శారీ ఓవరాల్ అంతా కూడా చూడండి ఎంత చక్కగా అయితే ఉందో. ఈ శారీ మొత్తం ఎండింగ్ వరకు ఇలానే డిజైన్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్ స్మాల్ ప్రింటెడ్తో బ్లౌజ్, శారీ ప్రింట్నే మనకి బ్లౌజ్లో స్మాల్ ప్రింట్ అయితే ఈ శారీలో ఇచ్చారండి. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉంటుందో.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది ఒక dark elephant grey colour combination అండి. ఇది కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోనే ఈ శారీ కూడా ఉంటుంది. ఈ శారీ కూడా చూపిస్తాను మీకు డిజైన్ అనేది ఎంత బాగుంటుంది అనేది చూడండి. శారీ లుక్ కానీ మీకు ఇది డార్క్ కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్ కూడా మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండి. చాలా బాగుంది శారీలో ఫ్లవర్స్ అయితే మొత్తం సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు. అలానే మీకు ఒక మంచి డిఫరెంట్ గా డార్క్ ప్రింట్స్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీలో వచ్చింది. శారీ అంతా కూడా ఎండింగ్ వరకు మనకి ఈ శారీలో డిజైన్ అయితే వస్తుంది. శారీ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా అయితే వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అయితే స్మాల్ ఫ్లవర్స్ తో బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చారు. శారీలో ఎటువంటి ఫ్లవర్స్ అయితే వచ్చాయో అదే ఫ్లవర్స్ ని బ్లౌజ్ పార్ట్ లో అయితే తీసుకున్నారు. సూపర్ గా అయితే వస్తుంది శారీలో కలర్ కానీ బ్లౌజ్ కానీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇవి రేర్ కలర్ కాంబినేషన్ అండి. Light blue colour, light sky blue colour combination. ఈ శారీ కూడా చాలా బాగుంది. డిజైన్స్ అన్ని కూడా ఈ శారీ డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ శారీలో కూడా చూసుకున్నట్లయితే మీకు చూడండి శారీలో బ్లౌజ్ అంతా కూడా చాలా మంచి బ్లౌజ్ అండి. మీకు ఈ శారీ అంతా చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక డిఫరెంట్ ప్రింట్ అనేది బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు, చిన్న స్మాల్ పళ్ళు. శారీ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఇదంతా శారీ డిజైన్ అండి, చాలా బాగుంది. శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా మనకి మంచి ఫ్లవర్స్ తో డిఫరెంట్ ప్రింట్ ఇచ్చారు. ఈ శారీ కలర్ అయితే మనకి లైట్ షేడ్ అండి, మంచి light sky blue colour combination. ఈ కలర్ అయితే మనకి rare colour combination. Sari overall design అంతా కూడా ఇలా వస్తుంది. శారీ మొత్తం క్వాలిటీ అనేది కూడా సాఫ్ట్ మెటీరియల్, ఇదంతా కూడా డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఫ్లోరల్స్ లోనే వచ్చింది. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుంది అనేది. ఈ శారీ చూసుకున్నట్లయితే మొత్తం ఫ్లవర్స్ ఏనండి. శారీ అంతా కూడా మంచి yellow colour combination, beautiful colour అండి, చాలా బాగుంది. ఈ శారీ డిజైన్ చూసుకున్నట్లయితే ఓవరాల్ ఫ్లవర్స్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తోనే ఇట్లా ఇచ్చేసారు. బ్లౌజ్ మనకి శారీలో డిజైన్ అంతా కూడా మంచి ఫ్లవర్ బుకే ఫ్లవర్స్ తో చక్కగా డిజైన్ చేశారు. శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తాయండి. కలర్ అయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీలో కనుక బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూడండి ఇలా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్స్ తో చక్కగా డిజైన్ చేశారు. నెక్స్ట్ చూస్తున్న కలర్ అయితే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక డిఫరెంట్ ఉంటుంది. ఇదంతా కూడా ఒక జామెట్రికల్ ప్రింట్ స్టైల్లో మనకి ఈ శారీ అయితే వస్తుంది. ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా కూడా మనకు ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి శారీ. ఇది మనకు చూసుకున్నట్లయితే ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మల్టీ కలర్స్ ఇస్తారు. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా అయితే ఇచ్చారో. శారీ అంతా కూడా డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ అంతా జామెట్రికల్ ప్రింట్ తో మీకు ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇస్తారు. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇది శారీ డిజైన్ అనేది కలర్ అయితే మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది డిఫరెంట్ స్టైల్ అండి. ప్రింట్ అయితే మీకు చాలా చక్కగా ఉంటుంది. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఇలా ప్రింట్ ఇస్తారు. బ్లౌజ్ మనకి ఎక్సలెంట్ గా అయితే ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా ఇస్తారు. బ్లౌజ్ అనేది బ్యూటిఫుల్ గా ఉంటుంది.